హాయ్ అండి, నమస్తే. నేను బాగాది అండి. అయితే నేను స్టాండ్లు తెప్పించుకున్నాను. ఈ స్టాండ్లు చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. స్టాండ్లు ఇవేమో ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలండి. ఇది ఎనభై రూపాయలు, ఇది ఎనభై రూపాయలండి. ఇది ఎనభై రూపాయలు. అయితే ఇదేమో తొంభై రూపాయలండి. ఇది కూడా చాలా బాగుంది. మన హండ్రెడ్ రూపీస్ టబ్బులు కూడా పెట్టుకోవచ్చు దీనికి. హండ్రెడ్ రూపీస్ టబ్బుల కోసమనే నేను ఫిఫ్టీ రూపీస్ ఆకుకూరలు పెట్టుకుంటాం కదా, అవి దానికన్నా చూద్దాంలే అని ఎట్లా ఉంటాయని అవి తెప్పించుకున్నా. ఈ ట్వంటీ ఫైవ్ అండి. ఇవేమో ఫిఫ్టీ తెప్పించుకున్నా. నేను మొత్తం ఎనభై తెప్పించుకున్నాను. అయి అతను ఇంటికొచ్చే ఇస్తాడు, దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో చేస్తాడంట. మేము ఇంతకు ముందే ఎక్కడ తెచ్చుకున్నామంటే నకిలీ పోయిన సంవత్సరం జనవరిలో పెట్టాడు కదా నెక్లెస్ రోడ్ ఎగ్జిబిషన్, అక్కడ తెచ్చుకున్నాము. అట్లాగే మా ఫ్రెండ్ ఫోన్, ఇదిగోండి ఫోన్ నెంబర్, మీకు మీకు కావాలంటే ఫోన్ నెంబరు తీసుకోండి. నెంబర్ కూడా తీసుకొస్తే నాకు తను నాకు ఇస్తే నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసిన టూ త్రీ డేస్లోనే మనకి చేసి ఉండా లేకపోయినా చేసుకొచ్చి తయారు చేసుకొచ్చి అయినా ఇస్తాడండి. నేను చేసి ఫోన్ చేసిన టూ డేస్కి నాకు తెచ్చిచ్చాడు, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చాడు. మనది మన ఇంటి నెంబర్ అవి పెట్టామనుకోండి వాట్సాప్లో, మనకి కావాల్సిన ఎత్తుకొచ్చి ఇస్తాడు. మనం అట్లాగే మనకి ఇంటికి వచ్చినాక డబ్బులు ఇవ్వచ్చండి. ఇంటికి వచ్చినాక డబ్బులు ఇవ్వచ్చు, బెటర్ కదా. పెద్ద స్టాండ్లు అయితే ఏం చే ఏమవుతున్నాయి అంటేనండి, పెద్ద స్టాండ్లు నా దగ్గర ఉండయి. పెద్ద స్టాండ్లు ఉన్నాయి కానీ పెద్ద స్టాండ్లు ఉండయండి నా దగ్గర కూడా. పొడవు ఒక ఎనిమిది ఫీట్లు, వన్ వన్ ఫీట్ హైటు అట్లా చేయించుకున్నాను. మూడు నాలుగు ఉన్నాయి నా దగ్గర స్టాండ్లు. అవి స్ట్రైట్గా పెట్టడం పెట్టడమే కానీ మనం కొంచెం కా ఖాళీ ఉందనుకోండి గబుక్కుని ఇట్లా పెట్టేసి ఇది పెట్టుకోవచ్చండి. నేను కలర్ వేసుకుని ఇదిగోండి, ఇప్పుడు మనము ఇలాంటి డ్రమ్ములకి డ్రమ్ములకి మనం హోల్స్ పెట్టుకోవాలి కదండి. హోల్స్ పెట్టుకునేటప్పుడు ఇవి ఉపయోగిస్తాం కదా, ఇవి ఉపయోగిస్తాము కరెంటుది. చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలంటేనండి ఇది బాగానే ఉంటుంది. మళ్ళీ మనం వాచులు పెట్టుకోవాలంటే గుండ్రంగా ఉండాలి కదా, ఇది కన్నానండి ఇలాంటిది ఉపయోగించుకోండి. స్టవ్ మీద కాల్చేసి మంచిగా ఒక్కసారి టంగానే దిగిపోద్దండి. మీకు మంచిగా వాచులు పెట్టుకుని పైప్ పెట్టేసుకోవచ్చు. మీకు ఇది ఇదైతే బెస్ట్ అండి. నేను ఇదే వాడతాను.
చూశారు కదండి, ఈ ఈ మనకి చాలా ఉపయోగం అండి టెర్రస్కి. పెద్ద స్టాండ్లు ఉన్నాయి నా దగ్గర. అయితే ఎయిట్ ఫీటు, సిక్స్ ఫీట్లు, వన్ వన్ ఫీట్ హైట్ ఉన్నాయి ఉన్నాయండి. పొడవేమో ఎయిట్ ఫీటు, టెన్ ఫీట్ కూడా ఉంది ఒకటి. అయితే వాటికి స్ట్రైట్గా పెట్టుకుంటాం కదండి. ఇవి మనకి ఎక్కడ చిన్నగా కొంచెం ఖాళీ ఉందనుకోండి, ఇవి కూడా బెస్టేనండి. ఇంతవరకు ఇంతకుముందు నేను ఎక్కువ వాడేదాన్ని కాదు, తర్వాత తర్వాతే నేను చూశాను. చెప్పాను కదండి, ఇది ఫిఫ్టీ సిక్స్టీ అరవై రూపాయలు. చిన్న చిన్న బకెట్లు కానీ చిన్నవి కానీ దీని మీద పట్టవండి. దీని మీద ఎయిటీ రూపీస్ దాని మీద అన్నీ పడతాయి. చాలా స్టాండర్డ్గా ఉందండి. ఇది చాలా స్టాండర్డ్గా ఉంది. మనం ఫిఫ్టీ రూపీస్ ట్రబుల్ ఉంటాయి కదా, నల్ల ట్రబుల్ వెడల్పుగా ఆకుకూరలు పెట్టుకోవడానికి. మళ్ళీ హండ్రెడ్ రూపీస్ ట్రబుల్ కూడా ఇది బాగానే వస్తుందండి. ఇది వాడ తీసుకోవచ్చు. దానికైతే ఇవి తీసుకోండి. మామూలు బకెట్లు, మామూలు కుండీలు చిన్న చిన్నగా ఉంటాయి, సన్నగా ఉంటాయి కదా, అవి వాటికి మట్టుకి ఇవే important. Eighty rupees, sixty rupees కూడా బాగుంటాయండి. నేను సిక్స్టీ రూపీస్ యాభై రూపాయలు యాభై కుండీ యాభై కుండీలు స్టాండ్లు తెప్పించుకున్నా, యాభై స్టాండ్లు తెప్పించుకున్నా. ఈ చూద్దాంలే అని ట్వంటీ ఫైవే తెప్పించుకున్నా, ఈ ఫైవే తెప్పించుకున్నా. అందుకని మీరు కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకోండి. మనకి నెంబరు, నేను నెంబర్ ఇస్తానండి, కింద నెంబర్ ఇస్తాను, నెంబర్ చూసి తెప్పించుకోండి. మీకు ఒకవేళ మీరేమో మనమేం వెళ్ళక్కర్లేదండి, మన ఫోన్ నెంబర్ చెప్తే అతనే తీసుకొచ్చి ఇస్తాడు. తెచ్చినంత మట్టుకు మూడు వందల యాభై తీసుకుంటాడండి. ఎన్ని కుండీలకైనా అంతే తీసుకుంటాడంట. మీరు ట్వంటీ ఫైవ్ తెప్పించుకున్నా అంతే తీసుకుంటాడంట, హండ్రెడ్ తెప్పించుకున్నా అంతే తీసుకుంటాడంట. మన అక్కడి నుంచి మరి ఆటో ఛార్జీలు అండి, దిల్సుఖ్నగర్ కొత్తపేట నుంచి వస్తాడంట అతను. నాకు నిన్న తీసుకొచ్చి ఇచ్చాడండి. టూ డేస్ కింద నేను బుక్ చేసుకుంటే నేను ఫోన్ చేసి చెబితే నిన్న తీసుకొచ్చి ఇచ్చాడు. డబ్బులు కూడా ఇంటికి వచ్చినాక ఇవ్వచ్చు. నాకు బాగుంటాయండి. నేను అదే ఈ కుండీలు కానీ అక్కడక్కడ పెట్టుకోవచ్చని, మధ్య మధ్యలో కూడా పెట్టుకోవచ్చు కదా, చిన్న ప్లేస్ ఉన్న మనం ఉంటే. అందుకని నేను తెప్పించుకున్నానండి. కావాలంటే మీరు కూడా తెప్పించుకోండి. ఈ ఉపయోగపడ్డదని చెబుతున్నాను. నేను నేను తెచ్చుకున్నాక చూపిస్తే అబ్బో నాకు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అనుకునేదాన్ని అండి నేను. అందుకని మీరు కూడా చూడండి, ట్రై చేయండి. ఒకవేళ అవసరమైతే మట్టుకు తెప్పించుకోండి. నేను నెంబర్ కూడా ఇస్తానండి, ఇప్పుడు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీకు కావాలంటే తెప్పించుకోండి. ఈ వీడియో ఎట్లా ఉండాలి అనేది చెప్పండి అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ గంట కొట్టండి అందరూ. అయితే ఇక సీజన్ వచ్చేసిందండి, సీడ్స్ కూడా పెట్టేసుకోండి. జూన్ వచ్చేసింది కదా, మనం పెట్టేసుకోవాలండి. అప్పుడప్పుడు జూన్ జూలై వచ్చేటప్పటికి మనం పాకటం మొదలైతే వర్షాలు ఎక్కువైపో ఎక్కువ వస్తాయండి. ఇప్పుడే వచ్చేస్తున్నాయి, ఇంకా ఇవి వస్తాయి కదండి. పాకటానికి మనం పాకే మొక్కలు అనుకోండి, బాగా వర్షాలు వచ్చేటప్పటికి మనం పాకించుకుంటే కొంచెం హైటు మీకు ఏ- అది పెంచుకోగలిగితే మనం మళ్ళీ బాగుంటుందండి. సీడ్స్ పెట్టుకోండి అందరూ. ఆ, అందరూ మొక్కలు పెంచుకోవాలండి, ఆనందంగా ఉండాలి. అందంగా మొక్కలు పెంచుకోవాలండి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలండి. బాయ్ అండి, ఉంటాను.